ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. గ్రూప్ సికి సంబంధించిన పర్మనెంట్ ఉద్యోగాలు అయితే మీకు ఇక్కడ రావడం జరిగిందండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఆల్ ఇండియన్ సిటిజన్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మనకైతే రావడం జరిగిందండి. ఈ రోజు నుంచి మనకు నాలుగో తేదీ నుంచి అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే మనకు ట్వంటీ వన్ డేస్ లోపల ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలి. ఈ నెల ఇరవై నాలుగు వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాలి. జస్ట్ మీరు అప్లై కానీ చేసి వదిలినారంటే ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. ఆ తర్వాత వాళ్ళు అడ్మిట్ కార్డు మీకు పంపిస్తారు. ఆ తర్వాత వెళ్ళేసి ఒక రాత పరీక్ష ఉంటుంది. అది కానీ రాసి మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ మీకు కానీ చూసుకుంటే శాలరీస్ అనేది కూడా చాలా బంపర్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇది మనకు ఆర్మీలో మీకు ఏమిటంటే సివిలియన్ క్లర్క్ ఉద్యోగాలు ఉన్నాయి, స్టోర్ కీపర్ ఉద్యోగాలు ఉన్నాయి, ఫార్మ్యాన్ ఉద్యోగాలు ఉన్నాయి. అలాగే మనకు ఎలక్ట్రీషియన్ సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్లో మనకి ఇందులో జాబ్స్ అయితే ఉన్నాయండి. బంపర్ నోటిఫికేషన్, అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇందులో జాబ్ అనేది వస్తుంది. ఎందుకంటే లోకల్గా అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళే ఇక్కడ మీకు ఎగ్జామ్ అనేది నిర్వహిస్తారు. ఈజీగా మీరు పాస్ అయ్యి జాబ్ అనేది పొందవచ్చండి. ఈ అవకాశం మళ్ళీ రాదు. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అయితే ఎక్కడెక్కడ వచ్చాయి, రిలీజ్ అయ్యాయి అనేది కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అన్ని లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఎక్కడ మీరు అప్లై చేస్తారో ఆ యూనిట్స్ పేరు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు లొకేషన్ ఇచ్చారు. ఆ తర్వాత ఇక్కడ ఏ ఏ పోస్టులు అనేది ఏ క్యాస్ట్ వాళ్ళు అప్లై చేసుకోవాలనేది కూడా ఇక్కడ చాలా క్లియర్ అనేది రోస్టర్ ప్రకారం అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే ఇందులో అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులకి వివిధ రకాలుగా వివిధ స్టేషన్స్లో ఇక్కడ మీకు జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అనగా మనకు కానీ చూసుకున్నట్లయితే న్యూఢిల్లీ నుంచి కావచ్చు, జైపూర్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, వెస్ట్ వెస్ట్ బెంగాల్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, అలానే మనకు ఉత్తరప్రదేశ్ కావచ్చు, అలానే మనకు ఆగ్రా కావచ్చు, అలానే ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్గా మనకు పేర్లు అయితే ఉన్నాయి. మీరట్ ఉత్తరప్రదేశ్ కావచ్చు. ఇలా ఏంటంటే మనకు వివిధ రకాలుగా మనకు జాబ్స్ అయితే ఉన్నాయండి. ఇందులో మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా ఉన్నా వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. ఫుల్ ప్రాసెస్ చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ కాకండి. మీకు అప్లై ఎలా చేయాలని కూడా చెప్తాను. చాలా క్లియర్ అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇలా మీరు అన్ని కూడా ఏదైతే పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, ఎక్కడైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో మన పక్క రాష్ట్రమైనటువంటి బెంగళూరు కావచ్చు, అలానే మనకు మహారాష్ట్ర కావచ్చు, ఉత్తరప్రదేశ్ అని వివిధ రకాలుగా మనకైతే ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లు ఇరవై ఒకటో పేజీ నెంబర్లో అయితే ఈ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. నాలుగో తేదీ అనగా ఈ రోజు అక్టోబర్ నాలుగు నుంచి పది మధ్యలో ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఉంది కదా, అందులో న్యూస్ పేపర్లు అయితే ఇది పబ్లిష్ అనేది చేయడం జరిగిందండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇది జెన్యూన్, తప్పనిసరిగా అప్లై అయితే చేసుకోండి. అయితే ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఇక్కడ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చెక్ చేసుకోవచ్చు. ఇందులో మీరు కానీ చూసుకుంటే మనకు ఎలక్ట్రీషియన్ సంబంధించి హై స్కిల్డ్కి సంబంధించి అంటే కంపల్సరీగా ట్వెల్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి. ఈ రిలేటెడ్ ట్రేడ్లో ఐటీఐ అనేది చేసి ఉండాలి. సర్టిఫికేట్ కలిగి ఉన్న అభ్యర్థులు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. లేకపోతే ఆర్మోర్డ్ ఫోర్సెస్ నుంచి ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడ మీకు అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అలానే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ దీనికి సంబంధించి అంటే ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండి దాంతోపాటు ఆ స్కిల్ సంబంధించిన సర్టిఫికేట్ కలిగిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అంటే ఐటీఐ చేసిన అభ్యర్థులు. ఓకే, ఆ తర్వాత ఎటువంటి సర్టిఫికేట్ లేకుండా స్టోర్ కీపర్ జాబ్స్కి కేవలం ట్వెల్త్ క్లాసు, అంటే ఇందులో సైన్స్ లేదు ఏం లేదు, ఎనీ మీరు ట్వెల్త్ క్లాస్లో సైన్స్ అలా ఆర్ట్స్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై అయితే చేసుకోవచ్చు.
లోయర్ డివిజన్ క్లర్క్కి ఇక్కడ కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు టైపింగ్ స్పీడ్ అనేది ఇక్కడ మీకు చెక్ చేయడం జరుగుతుంది. థర్టీ ఫైవ్ వర్డ్స్ అనేది మినిమం ఇంగ్లీష్లో ఉండాలి. అలానే మనకు థర్టీ వర్డ్స్ అనేది మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే హిందీలో అనేది మీకు టైప్ చేసే సామర్థ్యం అనేది క్వాలిఫై అయితే ఇందులో అవ్వాల్సి వస్తుందండి. ఓకే, ఆ తర్వాత మీరు చూసుకుంటే ఫైర్ మ్యాన్ ఉద్యోగాలకి ఇక్కడ కేవలం పదో తరగతి మీరు పాస్ అయి ఉండాలి. దాంతోపాటు మీరు ఏంటంటే ఫైర్ అప్లికేషన్ సంబంధించి ఎక్స్పీరియన్స్ అనేది కలిగి ఉండాలని తెలియజేస్తున్నారు. అలానే హైట్ వెయిట్ అనేది కూడా ఇక్కడ మీకు చెక్ చేయడం జరుగుతుంది. అలానే ఆ బాటిల్స్ ఎలా ఫిల్ చేయాలి, అలానే వీటిని ఎలా మీరు యూజ్ చేయాలనేది నార్మల్గా మీకు వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, అయితే అలానే మనకు కుక్ జాబ్స్ ఉన్నాయి, ట్రేడ్ మ్యాన్ మేట్ జాబ్స్ ఉన్నాయి, వాషర్ మ్యాన్ జాబ్స్ కూడా ఇక్కడ మీకు ఉన్నాయి. మీకు అర్హులైతే మాత్రం ఇక్కడ అప్లై చేసుకోండి. ట్రేడ్ మ్యాన్ మేట్కి కేవలం పదో తరగతి పాస్ అయిన అభ్యర్థులు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఇలా మీరు ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. ట్రేడ్ వైజ్ కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ రీడౌట్ చేసిన తర్వాత మరికొన్ని అప్డేట్స్ కూడా ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇందులో అప్లికేషన్ ఫీజు అనేది ఏమీ లేదు, అప్లికేషన్ ఫీజు ఏం లేదు. ఒక రాత పరీక్ష ఉంటుంది. ఆ రాత పరీక్ష మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుందండి. ఓకే, అలానే ఫైర్మ్యాన్ ఉద్యోగులకు ఎవరైతే అప్లై చేస్తున్నారో హైట్ అనేది ఇక్కడ మనకు మినిమం వన్ సిక్స్టీ ఫైవ్ అనేది హైట్ కలిగి ఉండాలి. అలానే మనకు చెస్ట్ అనేది ఎయిటీ వన్ పాయింట్ ఫైవ్ ఉండాలి. శ్వాస కానీ తీసుకుంటే ఎయిటీ ఫైవ్ ఉండాలి. మినిమం యాభై కిలోలు వెయిట్ మనకు వెయిట్ అనేది ఇక్కడ ఉండాలండి. ఓకే, ఆ తర్వాత మీరు ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీకు నార్మల్గా ఒక ఉంటుంది ప్రాసెస్ అనేది, అందులో మీరు ఉండాలి. అలానే ఏమిటంటే ఇక్కడ అన్నీ కూడా మీరు అప్లికేషన్ అనేది ఏ ఫోర్ ఫైవ్ సైజులో మీరు ప్రింట్అవుట్ తీసి ఆ తర్వాత మీరు ఏమిటంటే అన్ని ఫిల్అప్ చేసిన తర్వాత డాక్యుమెంట్ అన్నీ కూడా మీ సెల్ఫ్ అటాచ్మెంట్ చేసి సెండ్ చేస్తే సరిపోతుంది. దాంతోపాటు ఏమిటంటే మీ అడ్రస్ అనేది సెల్ఫ్ అటాచ్మెంట్ సంబంధించినటువంటి ఎన్వలప్ అనేది ఒక సైజ్ అనేది ఇచ్చారు. ఆ సైజులో మీరు చెప్పారంటే పోస్టల్లో ఐదు రూపాయలు ఒక స్టాంప్ అతికించి, ఎందుకంటే వాళ్ళు మీకు అడ్మిట్ కార్డు రిటర్న్ పంపించాలి కదా, ఇక్కడ పోస్టల్ ఆర్డర్ మాత్రమే, పోస్టల్ పోస్ట్ మాత్రమే ఇక్కడ మీరు సెండ్ చేయాలని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత ఎక్కడైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో పోస్ట్ ఫస్ట్ పోస్ట్ పేరు రాసి ఆ తర్వాత ఎన్వలప్ పేరు మీద ఏ అడ్రస్ మీరు సెండ్ చేయాలనుకుంటున్నారో ఆ అడ్రస్ అనేది ఇక్కడ రాయాల్సి వస్తుంది. ఇక్కడ అడ్రస్ అనేది ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్క పోస్ట్కి సంబంధించి అడ్రస్ అనేది ఇక్కడ వాళ్ళు చాలా క్లియర్ అనేది ఇచ్చారు. ఎక్కడైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో ఇక్కడ పోస్టులు అలానే క్యాష్ చెక్ చేసుకున్న తర్వాత మీరు అర్హులైతే అప్పుడు మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవాల్సి వస్తుందండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి అప్లికేషన్ మరొకసారి చెప్తున్నాను, అప్లికేషన్ ఫీజు లేదండి. వాళ్ళు ఏం చెప్తున్నారు, మనకు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎన్ని పోస్టులకి అప్లై చేయొచ్చు అవి కూడా చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. అంటే ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు, ట్వంటీ వన్ డేస్ లోపల ఇక్కడ మీరు అంటే ఈ నెల ఇరవై నాలుగు లోపల ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవాలండి. అయితే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎనీ క్యాండిడేట్ కూడా ఒక ట్రేడ్కి సంబంధించి ఒక లొకేషన్ మాత్రమే మీరు అప్లై అనేది చేసుకోవాలి. వివిధ లొకేషన్స్లో అన్నిటికీ అప్లికేషన్ వేస్తే కుదరదని తెలియజేస్తున్నారండి. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఓన్లీ ఏ లొకేషన్కి అయితే ఒక్క లొకేషన్ ఒక పోస్ట్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. ఏదైతే పైన మీరు అర్హతలు ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత మీరు కనుక కిందకు వచ్చినట్లయితే ఇందులో ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే ఏ ఫోర్ పేపర్ సైజ్ మీద ఇక్కడ వాళ్ళు చాలా క్లియర్ ఇచ్చారు చూడండి. ఏ ఫోర్ సైజ్ పేపర్ మీద ఇవన్నీ కూడా టైప్ చేసించి, అంటే ఎక్కడ ఏ యూనిట్కి అయితే మీరు అప్లై చేయాలనుకుంటే ఆ యూనిట్ పేరు ఇక్కడ రాసి, ఆ తర్వాత ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ లేటెస్ట్గా తీసుకుంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది ఇక్కడ మీరు అతికించాలి. ఆ తర్వాత పోస్ట్ ఏ పోస్ట్కి మీరు అప్లై చేస్తున్నారు యూనిట్ పేరు ఇక్కడ రాసి మీ ఫుల్ నేమ్ అనేది టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఏదైతే ఉంటుందో అది ఫుల్ నేమ్ అనేది ఇక్కడ రాయండి. ఫాదర్ నేమ్ రాయండి, మదర్ నేమ్ అయితే రాయండి, డేట్ ఆఫ్ బర్త్ అనేది మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఉంటుంది చూడండి, సేమ్ టు సేమ్ రాయండి. ఆ తర్వాత ఎన్ని ఇయర్స్ అనేది మీకు అయ్యిందో అనేది మంత్ అంటే ఇయర్స్ మంత్ డేట్ అనేది ఇక్కడ రాసిన తర్వాత మీరు ఇక్కడ మేల్ పర్సన్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి, ఫీమేల్ ఇక్కడ అప్లై చేసుకోవడానికి వీలు లేదండి. ఆ తర్వాత ఆల్ ఇండియన్ సిటిజన్ ఇక్కడ ఇండియన్ రాసి రీజన్ రాసి ఆ తర్వాత ఇక్కడ అడ్రస్ అనేది మీ అడ్రస్ అనేది ఫుల్ అడ్రస్ అనేది రాసిన తర్వాత ఆ తర్వాత మీరు కాంటాక్ట్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్ అనేది, అలానే పర్మనెంట్ అడ్రస్, కరెంట్ అడ్రస్ అనేది కూడా సేమ్ టు సేమ్ రాయొచ్చు. ఆ తర్వాత అన్ని రాసిన తర్వాత మీ సిగ్నేచర్ చేసి మీరు డైరెక్ట్గా చెప్పేటటువంటి అడ్రస్కి ఇక్కడ పైన చెప్పారు చూడండి, ఏదైతే మీరు అర్హులైతే ఆ పోస్టులకి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఓకే, ఈ అడ్రస్కి అనేది మీరు సెండ్ చేయండి. ఆ తర్వాత వాళ్ళు ఏంటంటే మీకు కాల్ లెటర్ అనేది పంపిస్తామని తెలియజేస్తున్నారండి. ఇక్కడ వాళ్ళు పాయింట్ అనేది ఇచ్చారు. కాల్ లెటర్ పంపించిన తర్వాత మీరు వెళ్ళేసి ఇంటర్వ్యూ, ఆ తర్వాత ఒక రాత పరీక్ష ఉంటుంది. ఆ రాత పరీక్ష మీరు రాసి పాస్ అయినట్లయితే ఇక్కడ మీరు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ పర్మనెంట్ ఉద్యోగం గ్రూప్ సికి సంబంధించిన ఉద్యోగం అయితే పొందవచ్చు. తప్పనిసరిగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇద్దరు కూడా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అన్ని లింక్స్ ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేశాను, అక్కడి నుంచి కూడా చెక్ చేయండి. అలానే గూగుల్ నుంచి కూడా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. చేయాల్సిన చాలా సింపులే, మీ మొబైల్ ఉన్నటువంటి గూగుల్ లేకపోతే బ్రౌజర్ ఓపెన్ చేయండి, అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన టాప్లో మీకు Telugu job point dot com అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన అఫీషియల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఇది డైలీ కూడా మీరు రెగ్యులర్గా విజిట్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉన్నటువంటి, మీరు అప్లై చేసుకున్న వీలుగా ఉన్నటువంటి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మీకు జాబ్ అప్డేట్ అనేది రెగ్యులర్గా మీకు తెలియజేస్తుంటామండి. ఓకే, అయితే ఈరోజు మీరు అప్లై చేసుకున్న వీలుగా ఉన్నటువంటి జాబ్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఏపీ మున్సిపల్ కార్యాలయాల్లో కూడా మనకు జూనియర్ అకౌంటెంట్ ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది, దాని గురించి కూడా ఇచ్చాను. అంగన్వాడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది, దాని గురించి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అలానే ఇక్కడ గ్రూప్ సికి సంబంధించి ఇక్కడ ఫైర్ మ్యాన్, అలాగే స్టోర్ కీపర్, ఎంటీఎస్ అని చెప్పాను కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు చెప్తున్నటువంటి నోటిఫికేషన్ గురించి ఇక్కడ మీకు పూర్తి డీటెయిల్ అనేది ఉంటుందండి. ఓకే, ఇలానే మీరు కానీ కిందకి వచ్చినట్లయితే అన్ని రీడౌట్ చేయండి. రీడౌట్ చేసిన తర్వాత కిందికి రండి, కిందికి రండి, కిందికి వచ్చిన చూడండి నోటిఫికేషన్ అనేది ప్రొవైడ్ చేశాను. ఈ నోటిఫికేషన్ పూర్తిగా రీడౌట్ చేయండి. ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఆ డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ అనేది టైపింగ్ చేపించి ఏ ఫోర్ పేపర్ మీద అడిగినటువంటి అన్ని డాక్యుమెంట్ కూడా మీరు ఏదైతే పోస్ట్కి అప్లై చేస్తున్నారో దానికి సంబంధించిన అర్హత అన్ని కూడా, ఆ తర్వాత ఆధార్ కార్డు, ఆ తర్వాత మీరు కానీ చూసుకుంటే లేటెస్ట్గా తీసుకున్నట్టు పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్, ఒక టూ ఫోటోస్ అన్నీ కూడా ఇక్కడ అటాచ్మెంట్ చేసి ఆఫ్లైన్లో మీరు అప్లై చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది వస్తుంది. ట్రై చేయండి. ట్రై చేయకుండా ఖాళీగా కూర్చోవడం వల్ల రాదండి, అర్థమైందా? కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.